దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము 137వ కీర్తన మొదటి చరణము. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఈరోజు కీర్తనకారుడు మనతో ఏం చెప్తున్నాడంటే, సహోదరులు ఐక్యతగా ఉండాలంట. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఆ కుటుంబం అంట చాలా మేలుతో నింపబడుద్దంట. మేలుతో నింపడం కాకుండా చాలా మనోహరంగా ఉంటుందంట. ఈ రెండు మాటలు మనకు చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? మన పితరుల కాలంలో కుటుంబంలో చాలామంది ఉండేవాళ్ళు. కుటుంబం అంతా ఐక్యతగా ఉన్నప్పుడు కుటుంబం చేసే ప్రతి పనిలో వాళ్ళు ఏం చేశారంటే అదంతా తీసుకెళ్ళి తండ్రికి ఇచ్చేవాళ్ళు. తండ్రికి ఇచ్చినప్పుడు ఆ కుటుంబాన్ని నడుపుకొచ్చేవాడు. బిడ్డలు ఎక్కువ మంది ఉంటే ఆ కుటుంబం పెద్ద కుటుంబమే కాకుండా ఐశ్వర్యం గల కుటుంబం అనేవాళ్ళు. కానీ ఈ కొత్త నిబంధన ప్రజలైన మనకి ప్రభువారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే దేవుని చిత్తం నెరవేరుస్తారో, ఎవరైతే దేవుని చిత్త ప్రకారం నడుస్తారో వాళ్ళే ఆయన సహోదరులు, ఆయన నమ్ముకున్న, ఆయన ప్రేమించేవారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఒకసారి ఆ తల్లి అయిన మరియ గారు, ఆయన సహోదరుడు వచ్చినప్పుడు ఆయన అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు? నా దేవుని చిత్తం చేసేవారే కదా ఆ నా తల్లియు నా సోదరులు అని ఆయన వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. మనం దేవుని చిత్తం చేసేవారు ఉన్నాం అనుకోండి, దేవుడు మనల్ని ఏం చేస్తాడో తెలుసా? మన జీవితంలో మేలుతో నింపుతాడు. మేలుతో నింపడమే కాకుండా ఆయన మనోహరమైన స్థలంలోకి మనల్ని నడిపిస్తాడు. ఆయన కీర్తనలో ఇంకో మాట చెప్తాడు. ఏమనంటే, అంటే వేటగాని నుండి మనల్ని రక్షిస్తాడు. రక్షించడమే కాకుండా ఆయన కొండ తేనెతో తృప్తిపరుస్తాడు. కొండ తేనెతో తృప్తిపరచడమే కాకుండా ఆయన పచ్చికగల చోట్ల మనల్ని పరుండి చేస్తాడు. ఇది ఎలా సాధ్యమైందో తెలుసా? దేవుని చిత్తాన్ని, దేవునితో ఐక్యత కలిగి మనం జీవించినప్పుడు. ఎందుకు జీవించాలనంటే సహోదరులుగా మనం ఆయన చిత్త ప్రకారం జీవించినప్పుడు మాత్రమే. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృప కలిగిన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా, కీర్తనలో మీరు సెలవిచ్చిన రీతిగా సహోదరుల ఐక్యత కలిగి జీవించట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నావు ప్రభా. అవును దేవా, సహోదరుల ఐక్యత కలిగి జీవించడం వల్ల ప్రభా ఆ కుటుంబం ఆశీర్వదించబడద్దు ప్రభా. అలాగే క్రైస్తవ బిడ్డలుగా పిలువబడుతున్న మేము ప్రభా, నీ చిత్తము నెరవేర్చుట, నీ చిత్తం తెలుసుకున్నట, నీ చిత్త ప్రకారం జీవించడమే అది మనోహరం.